అనుకుంటున్నాము. గురువు పెద్దలు అన్న రవీణ గారు చెప్పినారు. అన్నగారు చెప్పిన పద్ధతిలో ఆ మాటకు కట్టుబడి నిలబడతాం.
ఆ మాటను కట్టుబడి మా గురువుకి అయినా
రాజుపాలెం గ్రామస్తులందరికీ, కార్యకర్తలందరికీ అందరికీ ధన్యవాదాలు. మొట్టమొదటిసారిగా
నూతనంగా ఈ గ్రామానికి
నూతనంగా
మళ్ళా ఇట్లాంటి తొమ్మిదేళ్లకు జరగాల మాకు అని చెప్పుకోండి. ఆ ఇప్పుడు ఇరవై ఏళ్ళు అయింది, తొమ్మిదేళ్లకు జరగాల.
ఎందుకంటే మీలాంటి కళా పోషకులు చాలా అవసరం. ఇప్పుడున్న మన సాంప్రదాయాలు
ఏం ఊరికి చెప్పుకుంటే సరిపోద్దా? ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు సాయంకాలం మర్చిపోతా. తొమ్మిదేళ్ళు అయితే మళ్ళీ మర్చికుంటాయి.
సీనియర్ గురువు అయిన రవి గారు చెప్పినటువంటి ప్రకటిస్తాము.
ఓహో ఓహో ఓహో.
కొట్టండి, తప్పట్లు కొట్టండి.
అందరూ బాగా చేసిండ్రు. ఇందులో ఏమి ఎవరి తప్పులు ఒప్పులు కానీ ఇంకొకటి కానీ ఏమి లేవు. చాలా బాగా చేసిన పిల్లలందరూ కూడా. ఇది కేవలం నా నిర్ణయం మాత్రమే, ఇది ఎవరి ఇది కాదు, ఏ ఒక్కరు చెప్పింది కూడా కాదు. ఇది నా విచక్షణ మాత్రం, నా విచక్షణతో నేను చేసిన నీ తీర్పే. మామూలుగా అయితే డెబ్బై ఐదు వేలు ఫస్ట్ ప్రైజ్ అని, యాభై వేల రూపాయలు సెకండ్ ప్రైజ్ అని రెండు ప్రైజ్లు అనౌన్స్ చేయడం జరిగింది మీకు. కాకపోతే ఇంకా పదివేలు పెంచి ముగ్గురికి కూడా సమానంగా నలభై ఐదు వేల రూపాయలు నలభై ఐదు వేల రూపాయలతో ముగ్గురు గౌరవంగా పోవాలని, ఈ గ్రామం నుంచి ఇంత దూరం గౌరవంగా పోవాలని నేను నా సొంత నిర్ణయంతో నేను చేస్తున్నా. ఇందులో ఏ ఊరి నిర్ణయం కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు. ఇది కేవలం నా విచక్షణతో నేను పనిచేసి చూస్ చేస్తున్నా.
ఎవరు బాధపడొద్దు.
ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే కూడా గ్రామం తరఫున మన్నించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
అందరం కాలం దండం పెట్టుకోండి. తొమ్మిదేళ్ళకు.